శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ అందరి క్షేమాన్ని శుభాన్ని కోరుకునే మీ ctv ఛానల్ శ్రీలక్ష్మి ఆకర్షణ అనే మరొక ఉత్తేజకరమైనటువంటి అద్భుతమైన కార్యక్రమంతో మీ ముందుకు వచ్చేసింది. ఇక అందరి క్షేమం అందరిలోనూ ఉంది, అందరి మంచి మనలో కూడా ఉంది. అలా కోరుకున్నప్పుడే మనది సామాజిక జీవనం అవుతుంది. కనుక ఈరోజు కార్యక్రమంలో నేను చెప్పబోయే అంశం మన జీవన విధానమే మన లక్ష్మి అని అంటారు. నేను ముఖ్యంగా అంటూ ఉంటాను ఎక్కువగా. అలాగా ఎందుకు అనవలసి వచ్చింది అంటే మన పూర్వీకులు మనకి ప్రసాదించినటువంటి అపూర్వమైన జీవన విధానం, మనం మరచిపోయినటువంటి అంశాలు ఇవి. నేను నెమ్మది నెమ్మదిగా రెండేళ్ల నుంచి మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను, మీరు ఆదరిస్తూనే ఉన్నారు. ఎందరో నాకు మెయిల్స్ ద్వారాను, ఇదివరకు కామెంట్ సెక్షన్ ఓపెన్ అయ్యి ఉన్నప్పుడు కామెంట్స్ ద్వారాను నన్ను రీచ్ అవుతూనే ఉండేవారు, ఎప్పుడు చెప్తూనే ఉండేవారు, మీరు చేసిన ఇది, మేము మీరు చెప్పింది వీడియో చూసాము, ఇది చేసాము, మేము బాగుపడ్డాము, మా లైఫ్ మారింది, ఇలా చాలా చెప్తూ ఉండేవారు. అంతకంటే ఒక వీడియోకి ప్రయోజనం ఇంకేం లేదండి. కనుక సరికొత్త ప్రయోజనాల్ని మనసులో ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ఇంకా బాగుండాలి, ఇంకా ఇంకా చక్కగా ఉండాలి. ఎందుకంటే మన పురాతన సంస్కృతిలో లేనిదంటూ ఏమీ లేదు. ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, మన జీవన విధానమే మన లక్ష్మి అనే టాపిక్తో ఇవాళ మీ ముందుకు వచ్చాను. ఈ లక్ష్మీ ఆకర్షణకి మనం పూజలు చేసేస్తే చాలా, తర్వాత నియమాలు పాటించేస్తే చాలా, మడిగట్టుకుని మడ చేసేస్తే చాలా, ధర్మపన్నాలు కూర్చొనో పది చెప్పేస్తే సరిపోతుందా? ఇవి కాదు, ఇవి కాదు. అసలైన జీవన విధానంలోనే అసలైన లక్ష్మి ఉన్నది అని పెద్దలు అంటారని నేను నమ్ముతాను. అదే మీకు కూడా చెప్తున్నాను, నచ్చితే మీరు కూడా ఆచరించండి. మన జీవన విధానంలో లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అని అంటే, ఇది వరకు మన పెద్దలు ఏం చెప్పేవారు? మా అమ్మ నాన్న, మీ అమ్మ నాన్న, ఆ తరం ఏం చెప్పేవారు? పొద్దుటే కడిగిన వాకిలితో, ముగ్గుతో కూడిన వాకిలి, పువ్వు పెట్టబడి ఉన్నటువంటి తులసి కోట పొద్దున్న. ఒకవేళ తులసి కోట లేకపోయినా ఇళ్ళంటూ ఉండేవి కాదండి అసలు. తులసి కోటకి పువ్వు, ఇంటి ముందు ముగ్గు, వంటగదిలో ఉండేటటువంటి వంట పొయ్యి, ఇప్పుడంటే గట్లు వచ్చాయి, అప్పుడు పొయ్యి, వంటగట్టు మీద ఉండేటటువంటి స్టవ్వు, పొయ్యి అంటే స్టవ్వు, ఆ స్టవ్వు అది కిరసనాయిల స్టవ్ అయినా కర్రల పొయ్యి అయినా ఏదైనా పొద్దుటే శుభ్రంగా కడుక్కొని దానికి ముగ్గులు పెట్టుకునేవారు. ఇప్పుడు కూడా నేను మా మాడ్యులర్ కిచెన్లో శుభ్రంగా గుమ్మ శుద్ధ ముక్కతో గీసేస్తూ ఉంటాను ముగ్గులు. అవి అలా అచ్చులు పడిపోతూ ఉంటాయన్నమాట, మళ్ళీ ఇంకో ముగ్గు కూడా రావు, అలా అచ్చులు పడుతూ ఉంటాయి. అలాగా స్టవ్ని మనం లక్ష్మీ ప్రసాదంగా భావించాలి, ఎందుకంటే మన ప్రాణాధారమైన అన్నం దాని మీద వండుతున్నాం కనుక ఆగ్నేయ భాగంలో శుభ్రంగా ఉంచుకోవాలి. నాది మా బంధువు ఒక ఆయన ఇటీవల కాలంలో మన ఇంటికి వచ్చి మన కిచెన్ మీ అందరికీ పరిచయమేగా నా కిచెను, అది చూసి ఆయన అడిగాడు, మన దూర బంధువు ఒక ఆయన అడిగాడు, అసలు ఇందులో వంటగది వాసన లేదేంటి, వంటగదికి సంబంధించిన లక్షణాలు లేవేంటి అని అడిగాడు ఆయన. అంటే ఏంటి అని అడిగాను నేను. అంటే మాసిన గుడ్డలు, మిగిలిపోయిన సామాన్లతో నిండిపోయిన షింకు, తర్వాత ఏమో పొయ్యి నిండా మరకలు, వంటగట్టు నిండా తొక్కులు, కాస్త కోస్తో మాసిన గోడలు, ఇలాంటివన్నీ లేకుండానే పోపు వాసనలు, నిన్న వండేసిన వస్తువులు ఇవేం లేవేంటి, అందుకే నాకు అలా అనిపించలేదు అని అడిగాడు ఆయన. అంటే నేను చెప్పాను ధైర్యంగా, ఏ రోజు వచ్చినా అర్ధరాత్రి కిచెన్ తీసినా నా కిచెన్ ఇలాగే ఉంటుందని చెప్పాను. ఎందుకంటే నీట్గా ఉంటుంది, మీకు తెలుసు కదా నా కిచెన్ ఎలా ఉంటుందో, నేనే శుభ్రంగా తుడుచుకుంటాను. అట్లాగా ఎవరి కిచెన్ వాళ్ళు చేసుకోవటం, శుభ్రత, పరిశుభ్రత, ఇంటిని ఇంటిని ఒంటిని శుభ్రంగా ఉంచుకోవటం. తర్వాత పొద్దుటే మాసిన పక్క బట్టలు, అంటే రాత్రంతా పడుకుంటాం మనం, ఆ మాసిన పక్క బట్టలు శుభ్రం చేసుకోకుండా కిందకి రావటం, మొహం కడుక్కోకుండా వీధి తలుపు తీయటం, తర్వాత స్నానం చేయకుండా వంటలు చేసుకోవటం, అంటే రకరకాలైనటువంటి జీవన విధానాలు ఇప్పుడు ఉన్నాయి. కానీ వీటన్నింటినీ ఒక గంట ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేయొచ్చు. కనుక ఈవిడ కూర్చుని విచిత్రాలు చెప్తుందని అనుకుంటే వాళ్ళకి నేనేం చేయలేను. కానీ ఇలా మారి చూడండి, మీరే ఊహించలేనంత విచిత్రాలు మీ లైఫ్లో జరుగుతాయి. ఆ చేయటం, పాలు అవగొట్టేయటం సాయంత్రం అయ్యేటప్పటికి, పాలు పూర్తి కాకూడదు, పెరుగు పూర్తి కాకూడదు, అన్నం పారేయకూడదు, రాత్రి కిచెను తుడవకుండా ఉంచకూడదు. వంట చేశాము అని అంటే స్టవ్ని తుడుచుకోవాలి, షింకు వాడాము అంటే నేను వాటర్తో కడుక్కోవాలి. తర్వాత ఒకసారి ఒక పని చేసామంటే వంటగట్టు అంతా శుభ్రంగా ఒకసారి తుడిచేసుకోవాలి. ఇంట్లో కూడా చెత్త బుట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. తర్వాత అన్నం కంచాల కంచాలు పారేయకూడదు. తర్వాత తెల్లారి లేస్తూనే బొట్టు లేని మొహంతో కొంపలో తిరగకూడదు. తర్వాత చెప్పులు వేసుకుని భోజనాల టేబుల్ దగ్గర వయసున్న వాళ్ళు భోంచేయకూడదు. వయసు అయిపోయిన వాళ్ళు కాదండి, శుభ్రంగా వయసున్న వాళ్ళు, ఇరవై పాతికల్లో ఉన్నవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఏదైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఇంట్లో చెప్పులు వేసుకుని తిరుగుతాం కదా, తప్పదు మరి కొన్నిసార్లు. కానీ ఆ చెప్పులు వేసుకుని తిరిగినప్పుడు భోజనాల దగ్గరకు కూడా చెప్పులతో వస్తారు చాలామంది, అంటే ఇంట్లో స్లిప్పర్స్తో వస్తారు. అలా రావడం కానీ ఇవన్నీ కూడా అలక్ష్మీకరమైన అంశాలు. వెస్ట్రన్ కల్చర్లో అలా ఉంటారు అంటే చచ్చేంత చలి వాళ్ళకి, మనకి చచ్చేంత వేడి. ఈ వాతలు ఎందుకు మనకి? ఆ కల్చర్ వేరే, ఈ కల్చర్ వేరే. కనుక వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుదాం, నేను కూడా ఫాలో అవుతాను, ఎప్పుడు ఫాలో అవుతాను. కాకపోతే అందులో మనకు ఉపయోగపడే మంచి విషయాలు తీసుకుందాం, మన సంస్కృతిని మర్చిపోవద్దు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ సంస్కృతిని మర్చిపోరుగా, మరి మనం ఎందుకు మారిపోవడం అవసరం లేదు. కనుక భారతీయులు అందున హిందువులు ఎక్కడున్నా మన పరిస్థితులు మనవే, మన అలవాట్లు మనవే, మన వంటగట్లు, మన తలక వస్తువులు, మన ఆవకాయ అన్నాలు, తర్వాత మనం చేసుకునేటటువంటి విషయాలు, మజ్జిగచారులు, సాయంకాలం అయితే వేసుకునే పెసర పుణుకులు, చల్ల పుణుకులు, ఇవి మారవు కదండి. తర్వాత వారానికి ఒకసారి ఎక్కడికైనా వెళ్ళడాలు, సినిమాలకు వెళ్ళడం, మన మన కల్చర్ మారదుగా. అలాంటి దాంట్లో ప్రతిరోజు మీరు చేసుకోవాల్సిన మరొక లక్ష్మీకరమైన అంశం ఏంటంటే, ఎవరో ఒకరికి మీరు తినే పదార్థాన్ని ఇవ్వండి, తప్పులేదు, ఇచ్చి తినండి, మార్పు మీరే చూడండి. తర్వాత పారేయకండి, తినే వస్తువు పారేయకండి. నాకు మహాకోపం తినే వస్తువు పారేస్తే మాత్రం. ముందే తగ్గించుకో, ఎందుకు పారేయటం? ఆ గుప్పెడు తిండి లేక ఎంతమందో ఉంటారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని వృధా చేయకుండా ఉండటం, అనవసరమైన భేషజాలకు పోయి అప్పులు చేయకుండా ఉండటం, తర్వాత ఎవరికో ఉంది మనకు లేదు అన్న ఉద్దేశంతో ఇన్స్టాల్మెంట్లు కొనుక్కోవడం, తర్వాత ఎవరికో ఉంది మనకు లేదు అన్న ఉద్దేశంతో ఇంట్లో వాళ్ళని పీడించైనా వస్తువులు కొనుక్కోవడం, తర్వాత అవసరానికి ఒక్క రూపాయి కూడా బయటకు తీయకపోవడం, ఇంట్లో తల్లిదండ్రుల్ని ఆదరంగా చూడకపోవడం, ఇవన్నీ కూడా జస్టక్క తొందరగా మన ఇంట్లో తిష్ట వేసే లక్షణాలండి. వీటిని మార్చుకుని చూడండి, ఆ లక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. సో మన జీవన విధానమే మన లక్ష్మి అంటే వీటన్నింటినీ అలవాటు చేసుకుని చూడండి, ఇల్లే స్వర్గం అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడెప్పుడు ఇల్లు చేరుదామా అని ఇంట్లో అందరికీ అనిపిస్తుంది. కనుక ఐకమత్యమే లక్ష్మి. మర్చిపోకండి, మీ జీవితమే మీది, మీ భార్యాభర్తలు, మీ పిల్లలు, మీ అత్తమామలు అంతే. పెళ్ళైన తరువాత ఇంకా ఇంకా మీ బాధ్యతలు పెరుగుతాయి తప్ప ఇంకా పుట్టింటిని పట్టుకుని వేలబడడం అనేది మన సంస్కృతిలో చెప్పబడలేదు. ఇవి పాటించి చూడండి, శుభ ఫలితాలు పొందండి. సో మీ అందరికీ వీడియో నచ్చుతుందని, ఒక్కోసారి కొద్దిగా కోపం కూడా వస్తుందని నాకు తెలుసు, అయినప్పటికీ నిజం ఇదండి, ఎవరి కోసం మారదు. కనుక మీ జీవనాన్ని మరింతగా శోభాయమానం చేసుకోవడానికి ఈ వీడియోను ఉపయోగించుకుంటారని ఆశిస్తూ సదా మీ మంచిని కోరే మీ ctv మరొకసారి సవినయంగా చెబుతోంది, శ్రీం శ్రీ ఐ నమః.